పట్టణాలు, నగరాలలో నివాస గృహాలు లేని వారందరికీ గూడు కల్పించేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి awas yojana అర్బన్ పథకం లక్ష్యానికి ఆమడ దూరంలో నిలిచింది. ఈ ఏడాది డిసెంబర్ నాటికి 1.18 కోట్ల కుటుంబాలకు గృహవసతి కల్పిస్తామని ప్రభుత్వం చెబుతున్నప్పటికీ అందులో నాలుగో వంతు కుటుంబాలకు మాత్రమే ఇప్పటి వరకు ఆ సౌకర్యం చేకూరింది. అంటే లక్ష్యానికి దూరంగా చాలా తక్కువ మందికే గృహ నిర్మాణం జరిగింది. కానీ ప్రభుత్వ వాదన మరోలా ఉంది. ఇప్పటికే 80 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తయిందని అధికారులు అంటున్నారు. కానీ వాస్తవ పరిస్థితులు ఇందుకు భిన్నంగా ఉన్నాయి. ఇప్పటికీ 83% మంది పట్టణ పేదలకు గూడు లేదు. మురికివాడల్లో నివసించే పేదల కోసం ఈ పథకం కింద కేవలం 2.96 లక్షల కుటుంబాలకు మాత్రమే ఇల్లు నిర్మించి ఇచ్చారు. అంటే డిమాండ్ లో 20% మాత్రమే నెరవేరింది. ఒకవేళ ఈ సంవత్సరానికి మరో 37% ఇండ్లు నిర్మించి ఇస్తారని అనుకున్నా దేశంలో ఇంకా 2.4 కోట్ల మంది గూడు కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 21 ప్రకారం గృహవసతి కలిగి ఉండటం ప్రజల ప్రాథమిక హక్కు. పేదలకు ఇండ్లు నిర్మించాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం 1985లో తొలిసారిగా indira awas yojana పథకాన్ని తీసుకొచ్చింది. అప్పటి నుండి 2 దశాబ్దాల పాటు గ్రామీణ పేదలను దృష్టిలో ఉంచుకుని గృహ నిర్మాణం చేసింది. ఆ తర్వాత పట్టణ పేదలపై దృష్టి సారించింది. 2007లో national urban housing and habitat పాలసీని రూపొందించింది. అయితే ఇది పెద్దగా ఫలితాన్ని ఇవ్వలేదు. అనంతరం రాజీవ్ awas yojana, రాజీవ్ రిన్ యోజన వంటి పథకాలు వచ్చాయి. చివరగా 2015లో PMAYU పథకాన్ని మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశ జనాభాలో 31 మంది, 31% మంది లేదా 37.7 కోట్ల మంది భారతీయులు పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. తాజా అంచనాల ప్రకారం ప్రస్తుతం పట్టణ జనాభా 50 కోట్లకు చేరుకుంది. 2030 నాటికి 40% మంది భారతీయులు పట్టణ ప్రాంతంలోనే నివసిస్తారని అంచనా. దేశంలోని నగరాలు, పట్టణాలు పేద ప్రజలతో కిక్కిరిసిపోతున్నాయి. అటు పేదల సంఖ్య కూడా పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో వారికి నివాస గృహాలు నిర్మించి ఇవ్వడం ప్రభుత్వాలకు సవాలుగా మారింది. 3 లక్షల రూపాయల కంటే తక్కువ వార్షిక ఆదాయం ఉన్న కుటుంబాలను ఆర్థికంగా బలహీన వర్గాలుగా, 3 నుంచి 6 లక్షల రూపాయల ఆదాయం ఉన్న కుటుంబాలను తక్కువ ఆదాయ వర్గంగా, 6 నుండి 18 లక్షల రూపాయల ఆదాయం ఉన్న కుటుంబాలను మధ్యతరగతి ఆదాయ వర్గంగా ప్రభుత్వం వర్గీకరించింది. ఆదాయాన్ని బట్టి గృహ నిర్మాణం కోసం రుణాలు అందజేస్తుంది. అందులో కొంత మొత్తాన్ని సబ్సిడీగా ఇస్తుంది. PMAYU పథకాన్ని ప్రారంభంలో 2015-16, 2021-22 ఆర్థిక సంవత్సరాల మధ్య కాలానికే పరిమితం చేశారు. ఇప్పుడు దానిని ఈ సంవత్సరం డిసెంబర్ 31 వరకు పొడిగించారు. గృహ నిర్మాణానికి అయ్యే వ్యయంలో కేంద్ర ప్రభుత్వం 24.4%, రాష్ట్ర ప్రభుత్వం 16% భరిస్తాయి. మిగిలిన 59.6% ఖర్చును లబ్ధిదారుడు భరించాల్సి ఉంటుంది. దీనిని బట్టి మొత్తం పెట్టుబడి వ్యయంలో కేంద్రం భరించేది 25% లోపేనని అర్థమవుతుంది. మరో మాటలో చెప్పాలంటే కేంద్రం వాటా 2.3 లక్షల కోట్లు, లబ్ధిదారుల పైన 60% లేదా 4.95 లక్షల కోట్ల భారం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు 1.33 లక్షల కోట్ల మొత్తాన్ని సమకూర్చాల్సి ఉంటుంది. PMAYU website ప్రకారం ఈ సంవత్సరం జనవరి 29 నాటికి 80.2 లక్షల ఇండ్ల నిర్మాణం పూర్తయింది. వీటిలో 3.41 లక్షల ఇండ్లను కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో Jawaharlal Nehru urban renewal mission కింద మంజూరు చేశారు. కచ్చా ఇంటిలో నివసిస్తూ పక్కా ఇల్లు నిర్మించుకుందామని అనుకునే వారిని ప్రభుత్వం BSc category కింద చేర్చింది. ఇంటి నవీకరణ 10 లక్షల ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఇందులో కేంద్ర సాయం 1.5 లక్షలు మాత్రమే. ఈ కేటగిరీ కిందే అత్యధికంగా 62% ఇండ్లు మంజూరయ్యాయి. ఈ కేటగిరీ కింద నిర్మించే ఇండ్లలో ప్రభుత్వ పాత్ర చాలా పరిమితంగానే ఉంటుంది. నవీకరణ ఖర్చును లబ్ధిదారునితో కలిసి పంచుకుంటే దాని బాధ్యత తీరిపోతుంది. జాగా కేటాయింపు, నిర్మాణం, వనరుల సమీకరణ వంటి విషయాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర ఏమీ ఉండదు. ఇక రుణంతో అనుసంధానించిన సబ్సిడీ పథకంలో గృహ రుణాల వడ్డీ రేటుపై కొంత సబ్సిడీ ఇస్తారు. ఈ పథకం కింద 21% మంది లబ్ధిదారులు ఉన్నారు. ఇందులో కూడా ప్రభుత్వ పాత్ర పరిమితమే. మొత్తంగా చూస్తే భూమి ఉన్న వారికే ఇండ్లు నిర్మించి ఇస్తున్నారు, లేదా రుణం పొందేందుకు వారికి అర్హత అయినా ఉండాలి. మురికివాడలో నివసించే వారిని పక్కా ఇండ్లకు తరలించడం కూడా ఈ పథకంలో ఓ భాగమే. అయితే ఈ కేటగిరీ కింద కేవలం 2.5% లబ్ధిదారులు మాత్రమే ఉన్నారు. త్రిపుర, మిజోరాం, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల్లో ఇండ్ల కోసం ఎదురు చూస్తున్న పట్టణ పేదల సంఖ్య అధికంగా ఉంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో 70% మందిని పథకంలో చేర్చారు. అస్సాం, ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాల్లో సగం మంది మాత్రమే లబ్ధిదారులుగా ఎంపికయ్యారు. ఇక రాజస్థాన్, బీహార్, కేరళ, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో అర్హత ఉన్న వారితో పోలిస్తే లబ్ధిదారుల సంఖ్య బాగా తక్కువగా ఉంది. గృహ నిర్మాణాలను అత్యధికంగా పూర్తి చేసిన రాష్ట్రాల్లో గోవా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, అరుణాచల్ ప్రదేశ్, త్రిపుర ఉన్నాయి. కేంద్ర పాలిత ప్రాంతాలైన డయ్యూ డామన్, ఢిల్లీ, చండీగఢ్, పాండిచ్చేరిలోని ఇదే పరిస్థితి. 50% ఇళ్ల నిర్మాణం పూర్తయిన రాష్ట్రాల్లో బీహార్, ఆంధ్రప్రదేశ్, మణిపూర్, మిజోరాం, మేఘాలయ, సిక్కిం, అండమాన్ నికోబార్, జమ్మూ కాశ్మీర్ ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాలు మాత్రం బాగా వెనుకబడ్డాయి.